పండగ పుట్ట అనకాపల్లి జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. కైలాసపట్నంలోని ఓ అనాథ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయి నలుగురు విద్యార్థులు మృతి చెందారు. మరో నలుగురు విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉంది. అయితే ఫుడ్ పాయిజన్ కావడంతో 27 మందికి వాంతులు, విరోచనాలయ్యాయి. వీరందరినీ వైద్యం కోసం విశాఖలోని కేజీహెచ్ ఆసుపత్రికి తరలించారు. అనాథాశ్రమంలో మొత్తం 86 మంది విద్యార్థులున్నారు.
పరిశుద్ధ ఆశ్రమ వ్యవస్థ ద్వారా ఒక 86 మంది పిల్లల్ని తీసుకుని నడుపుతున్నాము. అందులో నిన్న మొన్న బిర్యానీ తినడం వల్ల మనకి దాదాపు 27 మందికి ఇబ్బంది పడ్డారు ఆ ఫుడ్ వల్ల. అందులో ముగ్గురు మాత్రం చనిపోయారు. అందులో 24 మంది, ఈ 24 మందిలో ఇప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్లో మన దగ్గర ఒక నలుగురు ఉన్నారు. కేజీహెచ్కి ఆల్రెడీ నలుగురికి పంపించడం జరిగింది. మిగతా 16 మంది ఇళ్లల్లో ఉన్నారు. వాళ్ళని మనము ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసుకుని వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను మనం తీసుకుంటాం.
పండగ పుట్ట అనకాపల్లి జిల్లాలో పెను విషాదం చోటు చేసుకుంది. కైలాసపట్నంలోని ఓనాథ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయి నలుగురు విద్యార్థులు మృతి చెందారు. మరో నలుగురు విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉంది. అయితే ఫుడ్ పాయిజన్ కావడంతో 27 మందికి వాంతులు, విరోచనాలయ్యాయి. వీరందరినీ వైద్యం కోసం విశాఖలోని కేజీహెచ్ ఆసుపత్రికి తరలించారు.
అనాథాశ్రమంలో మొత్తం 86 మంది విద్యార్థులున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, కైలాసపట్నంలోని ఓ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయి నలుగురు విద్యార్థులు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఇది చాలా బాధాకరమని చెప్పాలి. అసలు ఫుడ్ పాయిజన్ గల కారణాలేంటి?
ఎస్ వరలక్ష్మి, ఏదైతే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్ కోటవురట్ల మండలం కైలాసపట్నంలో చోటు చేసుకున్నటువంటి ఒక విషాద ఘటనలో ఇప్పటికే ముగ్గురు విద్యార్థులు అయితే మృతి చెందడం జరిగింది. మరో నలుగురు పరిస్థితి అయితే విషమంగా ఉంది. దీనికి సంబంధించి నలుగురిని కూడా విశాఖ కేజీహెచ్ కి అయితే తరలించడం జరిగింది. మరి కాసేపట్లో హోంమంత్రి అనిత కూడా ఈ నలుగురు పరిస్థితి గురించి తెలుసుకుని హాస్పిటల్కి చేరుకునే పరిస్థితి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడ వైద్యులతో మాట్లాడి ఆ నలుగురు విద్యార్థుల పరిస్థితిని కూడా తెలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఒక క్రిస్టియన్ మత సంస్థకు చెందినటువంటి నిర్వహిస్తున్నటువంటి హాస్టల్లో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ మొత్తం 86 మంది పిల్లలు ఉన్నారు. అందులో 27 మంది అయితే విషాహారం తిని అస్వస్థతకు గురైనట్టుగా ప్రాథమిక విచారణలో తేలింది. ఇది ఏదైతే హాస్టల్ విద్యార్థులకు బిర్యానీ వండి పెట్టారో బిర్యానీ తిన్న కొద్దిసేపటికే వాంతులు విరోచనాలు జరగడంతో విద్యార్థులందరూ కూడా అస్వస్థతకు గురయ్యారని చెప్పి నిర్వాహకులు తెలియజేస్తున్నారు. వెంటనే తక్షణమే స్పందించి వాళ్ళైతే కొంతమందిని సీరియస్ గా ఉన్న వారిని అయితే నర్సీపట్నం ఆసుపత్రికి, అక్కడి నుంచి విశాఖ కేజీహెచ్ కూడా తరలించడం జరిగింది. మరి కొంతమంది వాళ్ళ తల్లిదండ్రులు అయితే తీసుకెళ్లి వాళ్ళ చింతపల్లి ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి దగ్గర ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నట్టు తెలుస్తుంది. వాళ్ళ పరిస్థితి అయితే నిలకడగా ఉన్నప్పటికీ కూడా నలుగురు ఇప్పటికే ముగ్గురు మృతి చెందడం జరిగింది. మరో నలుగురు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ సంఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే నర్సీపట్నం ఆర్డీఓ ఆసుపత్రికి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. అదేవిధంగా హాస్టల్లో ఉన్న పరిస్థితులు కూడా పరిశీలించి దీనికి పూర్తిగా సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు. దీని మీద కొద్దిసేపట్లో నివేదిక కూడా వెలువడే అవకాశాలు ఉన్నాయి. ఆ వైద్యులు కూడా విషాహారంతో తినడం వల్లనే ఈ పరిస్థితి వచ్చింది. వాళ్ళకి వాంతులు విరోచనాలు వచ్చాయి. దీంతో అస్వస్థతకు గురైన వారిని అయితే ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ప్రాథమిక చికిత్స చేశాం, కానీ ముగ్గురిని అయితే కాపాడలేకపోయామని చెప్పి వైద్యులు కూడా వెల్లడించిన పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఈ సంఘటన ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన కలిగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా మిగిలిన నలుగురు విద్యార్థుల పరిస్థితి కూడా మరికొన్ని గంటలు గడిస్తే తప్పితే వాళ్ళ పరిస్థితి ఏంటో తెలియని నేపథ్యంలో దీని మీద వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా ఏదైతే క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించినటువంటి హాస్టల్ నిర్వహణ ఉందో హాస్టల్ నిర్వహణ మీద కూడా ప్రస్తుతం అయితే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సంబంధించి వారి దాని మీద పూర్తి విచారణ కూడా చేయాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర హోంమంత్రి కూడా హోంమంత్రి వంగలపూడి అనిత కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. మరి కాసేపట్లో అనిత కూడా హోంమంత్రి అనిత కూడా కేజీహెచ్కి వెళ్ళి వాళ్ళ పరిస్థితిని పరిశీలించే అవకాశాలు ఉన్నాయి. వరలక్ష్మి.
Right Raju, thank you.